అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క హామీని అమలు చేస్తూ వస్తున్న కూటమి సర్కార్ పేదోడి కడుపు నిండేలా నేడు మరొక హామీని అమలు చేస్తోంది. పేదవాడికి పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తోంది. మొత్తం ఏపీలో ఎన్ని క్యాంటీన్లు, ఎంత ఖర్చు, మెనూ ఏంటి, నిధులు ఎలా, ఇలాంటి పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం.
కోటి విద్యలు కూటి కొరకే, పట్టెడన్నం కోసం పరితపించే ప్రాణాలు ఎన్నో. అలాంటి నిరుపేద అన్నార్తుల కడుపు నింపే ఉద్దేశంతో పెట్టినవే అన్నా క్యాంటీన్లు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వీటిని ప్రారంభించింది టీడీపీ. దాన్ని గత వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టేసింది. అయితే పేదల పొట్ట కొట్టారని తాము అధికారంలోకి రాగానే అన్న క్యాంటీన్లను పునః ప్రారంభిస్తామని కూటమి హామీ ఇచ్చింది. అన్నట్లుగానే అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తోంది. తొలిసారిగా ఎన్టీఆర్ ఏ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలోకి దిగారో ఆ నియోజకవర్గమైన గుడివాడ నుంచే వీటికి శ్రీకారం చుట్టారు chandrababu. అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందలకు పైగా క్యాంటీన్లను ప్రారంభించింది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు నాలుగు కోట్ల అరవై లక్షల మందికి ఆహారం అందించారు. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కేవలం ఐదు రూపాయలు వసూలు చేసి మిగిలింది ప్రభుత్వం భరించేది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నుంచి అన్న క్యాంటీన్లను రద్దు చేసింది. అన్న క్యాంటీన్ల భవనాలను కూడా ఇతర అవసరాలకు ఉపయోగించుకుంది. ఇది గత ఎన్నికల్లో టీడీపీ కూటమి పార్టీలకు ఎన్నికల నినాదంగా మారింది. ఓవైపు పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్లను రద్దు చేయడం, మరోవైపు నిత్యావసర ధరల్ని విపరీతంగా పెంచేయడం వల్ల పేదల బతుకులు కనాకష్టంగా మారాయని, పేదలు మూడు పూటలా కడుపు నిండా తినే పరిస్థితి కూడా లేకుండా పోయిందనే విమర్శలు అప్పటి ప్రభుత్వం మీద గుప్పించారు. తాము అధికారంలోకి వస్తే అన్న క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. చెప్పినట్లుగానే chandrababu చేసిన తొలి ఐదు సంతకాల్లో అన్న క్యాంటీన్లు ఏర్పాటు కూడా ఉంది. ఈ క్రమంలో గత కొన్ని రోజుల నుంచి క్యాంటీన్ల భవనాలను ఓ కొలిక్కి తీసుకురావడం, ఫుడ్ సప్లై కోసం టెండర్లు పిలవడం వంటి ప్రక్రియను చేపట్టింది ప్రభుత్వం. దీంట్లో భాగంగా గతంలో అన్న క్యాంటీన్లకు ఫుడ్ సప్లై చేసిన హరేకృష్ణ మూవ్మెంట్ ప్రతినిధులను సంప్రదించింది. అలాగే టెండర్ల ప్రక్రియను చేపట్టింది. ఈ టెండర్లలో హరేకృష్ణ సంస్థ ఎల్ వన్గా నిలవడంతో వారే ఫుడ్ సప్లై చేయనున్నారు. ప్రభుత్వం వీటిపై ప్రత్యేక ఫోకస్ పెట్టడంతో రెండు నెలల్లోనే అన్న క్యాంటీన్ల ఏర్పాటు కార్యరూపం దాల్చింది. ఇక అన్న క్యాంటీన్లకు ఫుడ్ సప్లై చేయడం కోసం అక్షయ పాత్రకు చెందిన భారీ కిచెన్ సిద్ధమైంది. ఒకేసారి వేలాది మందికి అతి తక్కువ సమయంలో ఆహారం వండి సరఫరా చేసేలా కిచెన్లో ఏర్పాట్లున్నాయి. పరిశుభ్రమైన వాతావరణంలో అన్నం వండడం, కూరగాయలు తరగడం వంటివి ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
సో అక్షయ పాత్ర ఫౌండేషన్లో ఎక్కడ చూసినా హైజెనిక్ వాతావరణమే కనిపిస్తుంది. ఇక్కడ లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఏ ఎక్కడ కూడా అపరిశుభ్ర వాతావరణం అయితే కనిపించదు. అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ చేసేటువంటి యూనిట్స్ మొత్తం కూడా అంటే హైజెనిక్తో పాటు హైలీ అడ్వాన్స్డ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క రోజులో అరవై ఐదు వేల మందికి, అంటే ఒక రెండు మూడు గంటల్లోనే అరవై ఐదు వేల మందికి ఫుడ్ ప్రాసెసింగ్ చేస్తున్నారు, ఫుడ్ కుక్ చేసి ఇస్తున్నారంటే వాటి సామర్థ్యం ఏంటో తెలుసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఆపరేషన్స్కి సంబంధించినటువంటి సీనియర్ ఇక్కడ ఉన్నారు, సీనియర్ ఎంప్లాయీ ఉన్నారు. సార్, మీరు చెప్పండి, ఇక్కడ అక్షయ పాత్ర ఫౌండేషన్ ఎలాంటి పాత్ర పోషిస్తుంది? ఓ పక్కన విద్యార్థులకి ఆహారం అందిస్తుంది, ఇంకో పక్కన అన్న క్యాంటీన్ల ద్వారా ప్రజలకు కూడా రేపటి నుంచి ఆహారం అందించాల్సి రావచ్చు. కానీ ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది? ఇక్కడ ఉన్నటువంటి ఆహారాన్ని సప్లై చేయడానికి మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
హరే కృష్ణ అండి. మాకు గవర్నమెంట్ దగ్గర నుంచి సపోర్ట్ బాగుందండి. మా యొక్క కిచెన్ చూసిన తర్వాత హైజీనిక్ ఫైవ్ స్టార్ మెయింటైన్ చేసినందువలన ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వల్ల మాకు గవర్నమెంట్ అన్న క్యాంటీన్ ఇవ్వడం జరిగిందండి. జనరల్గా మేము వచ్చి డిజైన్ చేసింది అక్షయ పాత్ర కోసం డిజైన్ చేసాం. ఇది మధ్యాహ్న భోజన పథకం కోసం. మాకు కెపాసిటీ వచ్చేసి వన్ ల్యాక్ దాకా ఉంది, కానీ యూటిలైజేషన్ వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఆ balance sixty seventy five percent government మాకు అన్న క్యాంటీన్ అనేది ఆర్డర్ ఇవ్వడం ఇచ్చినందువల్ల మేము దీని ద్వారా మేము సప్లై చేయడానికి ప్లాన్ చేసామండి. గవర్నమెంట్ సపోర్ట్ వచ్చి మాకు చాలా మంచిగా బాగుందండి.
అంటే ఇప్పుడు మనకి ఒక మనిషికి ఆహారం ఇవ్వాలంటే కనీసం ఇరవై రూపాయలు పాతిక రూపాయలు మినిమం ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనకి ఆ అమౌంట్ మొత్తం కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి ఇచ్చే ఒక టెన్ రూపీస్ సెవెన్ రూపీస్ ఎంతో ఇస్తారు. మిగతాది మీరు ఎక్కడి నుంచి చేస్తారు?
అంటే మాకు మా మేలు మాకు యాక్చువల్గా అయితే గవర్నమెంట్ నుంచి ఆవరేజ్ సెవెన్ రూపీస్ వస్తుందండి. మిగిలింది మాకు యాక్చువల్గా సిఎస్ఆర్ ఫండ్ కింద డోనర్స్ ఇస్తారు. దాన్ని మేము పెట్టి మేము ఇచ్చేసి మామూలుగా వండుతూ ఉండేది.
ఎంతమందికి మీరు ఇట్లా అంటే ఒక పర్ డే?
టోటల్గా అంటే మేము ఇండియాలో ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మాది ఫిఫ్టీ సెవెంత్ కిచెన్ అండి. ఈ కిచెన్లో మేము ఎవ్రీడే ఇరవై ఐదు వేల మందికి ఇస్తాము. అలాగే సెవెంటీ వన్ కిచెన్స్ ఉన్నాయి మొత్తం ఇండియాలో. మన ఆంధ్రాలో పది కిచెన్స్ ఉన్నాయి, ఇండియాలో seventy one kitchens. Per day twenty four lakh చిల్డ్రన్స్కి మేము ఫుడ్ ఈ విధంగా ఇస్తున్నాం అండి. టోటల్ అన్నిటి కూడా మాకు గవర్నమెంట్ ప్లస్ దాతల సపోర్ట్తో మేము సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నామండి.
సో మొత్తంగా మనం చూస్తే అక్షయ పాత్ర ఫౌండేషన్ ఒక్క రోజులో ఇరవై ఐదు లక్షల మందికి, అంటే భారతదేశంలో ఇరవై ఐదు లక్షల మందికి, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై ఐదు దేశాల్లో ఇంకా కొన్ని కోట్ల మందికి అని చెప్పుకోవచ్చు. ఓ పక్కన ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సహకారంతో పాటు దాతలు ఎవరైతే ఉంటారో వ్యక్తిగతంగా డొనేట్ చేసేవాళ్ళు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ సంస్థలకు సంబంధించి డొనేట్ చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళంతా కూడా అక్షయ పాత్ర అనే ఒక సంస్థకి ఖచ్చితంగా డొనేట్ చేస్తే ఎలాంటి మిస్యూజ్ జరగదు అనేటువంటి ఆ ఆలోచనతో, అంకిత భావంతో డొనేట్ చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ దాంట్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అంటే ఒక మనిషి భోజనం చేస్తే బయట ఎక్కడన్నా తింటే ఏదన్నా అనారోగ్య సమస్యలు రావచ్చేమో, కానీ ఇక్కడ అక్షయ పాత్రలో భోజనం చేస్తే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆహారం తీసుకునేటువంటి విధంగా ఇక్కడ ఆహారం తయారవుతుందని చెప్పవచ్చు.
కేవలం మూడు గంటల్లోనే లక్ష మందికి ఆహారం సిద్ధం చేసే భారీ కిచెన్ ద్వారా ఆహార సరఫరాకు చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. ఈ భారీ కిచెన్ ఏర్పాటుకు ఇరవై రెండు కోట్లు ఖర్చు చేసింది ప్రభుత్వం.
ఒకే మోడల్ అన్ని దగ్గరలో ఒకే మెను. మెనూ కూడా యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే మెనూ ఇచ్చామో అదే మెనూని యాక్చువల్గా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. దాన్ని కూడా యాక్చువల్గా ఇవాళ తీసుకోవడం జరిగింది. ఏదైతే ఐటమ్స్ కానీ అంటే బ్రేక్ఫాస్ట్కి కానీ, లంచ్కి కానీ, డిన్నర్ కానీ అదే మెనూని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేసే విధంగా చేయడం జరిగింది. మూడు పూట్ల ఒక వ్యక్తి భోంచేస్తే ఈ అక్షయ పాత్ర వాళ్ళకి తొంభై రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళు పదిహేను రూపాయలు కడతారు. ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు. బ్రేక్ఫాస్ట్ ఐదు రూపాయలు, లంచ్ ఐదు రూపాయలు, డిన్నర్ ఐదు రూపాయలు. అంటే ప్రభుత్వం మూడు పూట్ల వ్యక్తి భోంచేస్తే అతనికి డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం స్పాన్సర్ చేస్తున్నట్టు.
నేడు గుడివాడలో అన్న క్యాంటీన్ను chandrababu ప్రారంభిస్తారు. తర్వాత రేపు తొంభై తొమ్మిది క్యాంటీన్లను ఆయా జిల్లాల్లో మంత్రులు, ఎంపీలు ప్రారంభించనున్నారు. మిగిలిన నూట మూడు క్యాంటీన్లు సెప్టెంబర్ ఐదో తేదీన ప్రారంభించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది ప్రభుత్వం.